ఈ రోజు నర్కుడ అమ్మపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం నుండి భారతీయ జనతా పార్టీ బలపరిచిన చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డి ప్రజా ఆశీర్వాద యాత్ర ప్రారంభించడం జరిగింది. శుభ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య నాయకులు కొండ విశ్వేశ్వరరెడ్డికి కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డికి శాలువాలతో సన్మానించి రాజేంద్రనగర్ నియోజకవర్గ ప్రజలతో కలిసి ఘన స్వాగతం పలికిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుక్కా వేణుగోపాల్, రాజేంద్రనగర్ నియోజకవర్గం.
అమ్మపల్లి టెంపుల్ శ్రీరామచంద్రమూర్తి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఈ యొక్క యాత్ర వేడుకుంటుంది. ఈ యొక్క యాత్రను విచ్చేసి మన వెంకటరామరెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అసెంబ్లీ నాయకులు అందరూ కూడా, పార్లమెంట్ సంబంధించిన అందరి నాయకులు కూడా మరొకసారి పేరు పేరు అందరికీ కూడా నమస్కారాలు. అలాగే నర్కుడ గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు. బండ్లన్నీ వెనకనే ఉండాలి, ప్రచార రథం వెనుక ఉండాలి, బండ్లు కార్లన్నీ ప్రచార రథం వెనుక ఉండాలి.